మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని భూపతిపేట గ్రామంలో కన్న తల్లిని కాదన్న కొడుకుల ఘటన గురువారం చోటు చేసుకుంది. తల్లిని సాదలేము అంటూ రైతు వేదికలో నలుగురు కొడుకులు వదిలిపెట్టారు. నలుగురు కొడుకులకు భారంగా మారిన కన్నతల్లి రైతు వేదికలో తల దాచుకుంటుంది. తేలికపాటి చద్దరితో చలికి తట్టుకోలేక వణుకుతున్న ఆమె పరిస్థితిని చూసి స్థానికులు కొడుకులు చేసిన పని పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు చొరవ చూపాలని కోరుతున్నారు.
కొడుకులు కోడళ్ళు అందింటారు. అరే ఒకళ్ళు
అన్నాక ఇవాళ తీసుకుని తీసుకొచ్చాను ఆంటీ చేసి వస్తా అని అక్కడ మాట్లాడి ఆటో చేసి పోయింది. పోయినాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నాం. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్యకి పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దా అన్నది. పోతా తీసుకొచ్చి ఇది అయిపోయింది.
ఇక్కడ తీసుకొచ్చి చేసిన లోల
నాకు పోరా పిల్లలు.
నీ కొడుకు తీసుకొచ్చింది నాయకపర పొరగం మీద ఉంది. చిన్న కొడుకేగా ఇక్కడ భార్య అన్నది. మరి గాని చెప్పక నాయకపర పొరని చెప్తాడు.
అంటే.